ఏపీలో అధికార పార్టీ స్పీడ్ పెంచింది. పెర్ఫార్మెన్స్ బాగోకుంటే సీట్ అవుట్ అంటూ ఎప్పుడో సంకేతాలిచ్చారు వైసీపీ అధినేత. ఇప్పుడు ఆయన అదే పనిలో ఉన్నారు. మన దాకా రావచ్చనుకున్నారో ఏమో, మార్పు తప్పదంటే త్యాగానికి సిద్ధమని ముందే చెప్పేస్తున్నారు ఒక మాజీ మంత్రి. అధినేతకు సన్నిహితుడిగా పేరున్న ఒక ఎమ్మెల్యే కమెంట్స్ తో జిల్లా సిట్టింగ్ ఎమ్మెల్యేలో కలవరం మొదలైపోయింది. ఇంతకీ ఎవరా నాయకుడు? ఆయన వ్యాఖ్యల వెనుక అంతరార్థమేంటి?
మాజీ మంత్రికి టికెట్ డౌటేనా? ఆయన వ్యాఖ్యలు అందుకేనా? బీసీ నాయకుడు ఎంపీగా పోటీ చేస్తారా? ఎమ్మెల్యేపై ఉన్న వ్యతిరేకత ఒక్కోసారి పార్టీ విజయావకాశాలపై ప్రభావం చూపుతుంది. అందుకే అంతదాకా రాకుండా పార్టీలు అభ్యర్థుల మార్పుపై నిర్ణయం తీసుకుంటాయి. తెలంగాణలో అధికార పార్టీ ఓటమి తర్వాత ఏపీలో మరింత జాగ్రత్త పడుతున్నాయి ప్రధాన రాజకీయ పక్షాలు. ఎమ్మెల్యేల పనితీరు బాగోలేని చోట రాజకీయ, కుల సమీకరణాలు, అనేక అంశాలు దృష్టిలో పెట్టుకుని అభ్యర్థుల మార్పు, కొత్తవారిని పోటీలోకి దించడం చేస్తున్నాయి. అధికార పార్టీ వైసీపీకి రెండో కడపలాంటి జిల్లా నెల్లూరు. గత ఎన్నికల్లో ఎంపీ, ఎమ్మెల్యే సీట్లన్నీ క్లీన్ స్వీప్ చేసింది ఫ్యాన్ పార్టీ. వచ్చే ఎన్నికల్లో కూడా ఏమాత్రం తగ్గకూడదంటోన్న వైసీపీ అధినేత అందుకు తగ్గ వ్యూహంతో ముందుకు వెళ్లేలా వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఇప్పటికే ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని కొన్ని నియోజకవర్గాల్లో ఆధిపత్య పోరు పార్టీకి సవాలుగా మారింది. నేతల మధ్య విభేదాలతో కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు తప్పదన్న ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలో కొందరు ఇన్ఛార్జీలను పార్టీ మార్చిన సమయంలోనే మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకటి నిర్ణయిస్తారు. ఎస్, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కావాలి ఫస్ట్. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం చెప్పిన తర్వాత ఖచ్చితంగా పార్టీ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి పార్టీ కట్టుబడి ఎవరైనా కూడా ఆయన కోసం నిలబడాల్సిన అవసరం.
త్యాగానికి సిద్ధమంటున్నారు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్. అధినేత ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అంతా కట్టుబడి ఉండాలంటున్నారు. నెల్లూరు సిటీలో మరొకరికి అవకాశం ఇచ్చినా పార్టీ నిర్ణయాన్ని శిరసావహిస్తానంటూ అనిల్ చేసిన కామెంట్స్ పార్టీలో హాట్ టాపిక్గా ఉన్నాయి. నెల్లూరు సిటీ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అనిల్ కుమార్ యాదవ్ హ్యాట్రిక్ నినాదంతో ప్రచారం చేస్తున్నారు. ఈ సమయంలో ఆయన వ్యాఖ్యలతో పైనుంచేమన్నా సంకేతాలున్నాయా అన్న చర్చ జరుగుతోంది. అనిల్ కుమార్ యాదవ్ని ఎంపీగా పోటీ చేయించే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే పార్టీ పెద్దలు అనిల్కు ఈ విషయం చెప్పినట్లుగా ప్రచారం జరుగుతోంది. అందుకే అనిల్ ఇలాంటి వ్యాఖ్యలు చేశారా అన్న చర్చ కూడా జరుగుతోంది. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేరును ఇప్పటికే జగన్ కన్ఫర్మ్ చేశారు. అయితే పార్టీలో కొందరు నేతల తీరును వ్యతిరేకిస్తూ పోటీకి తాను ఆసక్తిగా లేనని ఎంపీ వేమిరెడ్డి అధిష్టానానికి చెప్పారట. అయితే అనిల్ కుమార్ నెల్లూరు నుంచే పోటీ చేస్తారా, లేదంటే మరో లోక్సభ నియోజకవర్గం నుంచి ఆయన్ని బరిలోకి దింపుతారా అనేది క్లారిటీ లేదు.